Apps info channel friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు అయితే రేపైతే విడుదల చేయబోతున్నారండి. అయితే రేపు ఈ జిల్లాలకు మాత్రమే అయితే విడుదల చేస్తున్నట్టుగా ప్రభుత్వం అయితే ప్రకటించారు. అయితే ఆ జిల్లాలు ఏవి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో మిగిలిన జిల్లాలు ఎప్పుడు విడుదల చేస్తారో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉంటారో వీళ్ళందరికీ ప్రభుత్వం 18,750 రూపాయలు అయితే వేస్తున్నారు. అయితే మనకేంటంటే ఈసారి నాలుగో విడతకు సంబంధించి మనకేంటంటే రేపైతే విడుదల చేస్తారు. అయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి నుండి ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేస్తారు కాబట్టి అనకాపల్లి పక్కన ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో పరిసర జిల్లాలు, ఆ జిల్లాల వాళ్లకు మాత్రం అయితే విడుదల కంప్యూటర్ బటన్ అనేది నొక్కిన వెంటనే ఆ అమౌంట్లు అనేవి ఖాతాల్లో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలకు, సో ఆ జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అలాగే ఎమ్మెల్యేలు, సో ఎవరైతే సర్పంచులు ఉన్నారో సో గ్రామాల్లో వాళ్ళ ద్వారా చెక్కులు పంపిణీ అనేది చేస్తారండి. చెక్కులు పంపిణీ చేసిన తర్వాత ఆటోమేటిక్గా డబ్బులు అనేవి వాళ్ళ యొక్క ఖాతాలకు అయితే పడడం అయితే జరుగుతుందండి. సో ఇది మనకు 10 రోజులు అయితే ఈ కార్యక్రమాన్ని అయితే జరుపుతారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.